कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः తా ఇన్ రిక్వెస్ట్ మూవ్ మూ అంత అర్థమీ ముఖ రెడీ స్టార్ట్ రాధే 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 గోవిందృందావన చందృందావన చందనాథనా ృందకు కుమారా రవనీలరాధే గోవింద కుారానీల చోర రాధే గోవిందృందావన చందృందావన చంద పురాణపురుష పుండరికాచారా రే గోవిందరుషా పుండరికా గోవిందృందావన చందృందావన చందాధరా చీరా బంధురా రే గోవిందా ందరి భా పడురంగ రా గోవిందరి బృందావన పాండ బృందావన చందృందావన చందనాతనాత పా గోవిందీతల విత్తల దేవరే విత్తల రాధే గోవిందృందావన చందృందావన చందనా గోవిందరే హరే రా వృందృందన చంగా వృందావన చందర రాబంధురా రే గోవింద రాధేంధురా రే గోవిందృందావత రా రే గోవిందరాధి రాబురా రే గోవింద

ಗೋವಿಂದಾಯ ನಮೋ ನಮಃ ಅವ್ರಿಗೆ ಮತ್ತೆ ಇನ್ನೊಂದು ಕಡೆ ಎಲ್ಲೋ ಹೇಳ್ತಿದ್ದಾರೆ ನೆಕ್ಸ್ಟ್ ಫ್ಲೋರು